ముందుకు అక్క మీరు కలిసి వాళ్ళకి టైం ఇవ్వాలి, ఇంటికాడికి వచ్చి వాళ్ళ టైం ఇవ్వాలి. పక్కన జరగాలి ఫ్యామిలీకి టైం. అన్న దా, దా, దా.
ఈడ ఈడ కూడా పక్కగా
గ్రూప్ ఫోటో ఇలా. అక్క నాకు గ్రూప్ ఫోటో ఇలా.
నెరవేరుస్తారు మేడం?
నేను ఈరోజు డోర్ టు డోర్ స్టార్ట్ చేసినాను అనమాట. సెవెంటీన్త్ వార్డ్ నుంచి నేను ఒక కౌన్సిలర్గా నిలబడుతున్నాను. నేను ఈ వార్డ్కి ఫస్ట్ రోడ్లు, తర్వాత శ్మశాన వాటిక, కబరిస్తాన్, ఇవన్నిటికీ రోడ్డు లేదంట. వర్షాలు పడితే ఆడోళ్ళు పోనీకే లేదంట. సో అది చేపిస్తాను. మళ్ళా వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం చేపిస్తాను. ఫస్ట్ రోడ్లు, ఇవైతే ఫస్ట్ రోడ్లు మెయిన్, ఆ కబ్రిస్తాను ఇంకా శ్మశాన వాటికది మెయిన్, వాటర్ ప్రాబ్లం, ఇవైతే ఫస్ట్ ఇంపార్టెంట్, ఫస్ట్ ఫినిష్ చేస్తాను నేను.
మేడం, మహి- మహిళలకు మీరు ఇచ్చే చేయూత, మీరు ఇచ్చే హామీ ఏ- ఏముంది మేడం?
ఏంటంటే నేను ఒక మహిళనయ్యి వాళ్ళ ఏ ప్రాబ్లం వచ్చినా నేను నిలబడి ఆదుకుంటా. నేను జస్ట్ ఒక నేను కాల్ దూరంలోనే ఉన్నా అంతే. ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చి వాళ్ళ మనసులో మాట నాకు చెప్పుకోవచ్చు.
సో ఎల్లవేళలా మీరు అందుబాటులో ఉంటారా మేడం ఇక్కడ వాళ్ళు?
అందుబా అంటే నేను వారానికి మూడు రోజులు ఇక్కడనే ఉంటా, కానీ ఫోన్లో అయితే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా.
ఆహా, మీకు ఆ చైర్మన్కి, ఆ మున్సిపల్ చైర్మన్కి, ఈ చైర్మన్కి ఏమన్నా మేము తేడా గమనించవచ్చా మేడం ముందు ముందు?
ఏం
అంటే ఇదివరకు ఉన్న చైర్మన్ చైర్మన్కి ఇప్పుడు, ఎందుకంటే మీరు
చైర్మన్కు
హండ్రెడ్ ఇప్పుడు స్పీ స్పీకర్ బిడ్డ అయినా కాబట్టే నేను ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న ఇప్పుడు ఎమ్మెల్యే బిడ్డని ప్రసాద్ కుమార్ సార్ గారిని నేను పట్టుకొని అడగగలుగుతాను, నాకు పని కావాలి నా వార్డ్కి అని.
ఒక స్పీకర్ బిడ్డ స్థానంలో ఉన్నారు కదా. అదే అదే అందుకంటే
ఎక్స్ట్రా ఇంకా నా వార్డ్కి నేను చేసుకోగలుగుతాను. అండ్ ఉన్న ముప్పై మూడు ముప్పై నాలుగు వార్డులు కూడా రెండు యునానిమస్ అయినాయి, మిగతా అన్ని కూడా గెలిపించుకొని రావడం నా బాధ్యత.
మెయిన్ మెయిన్ మీ ఆడపిల్లలకి, యూత్ యూత్ ఆడపిల్లలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి మేడం మీరు?
అందరు మంచిగా చదువుకోవాలి, మంచిగా జాబులు చేయాలి, బయటికి రావాలి ఆడోళ్ళు. ఇంకా ఇంకా బయటికి వస్తే మన మనకు మంచి ఇక్కడ డెవలప్మెంట్ అయినాక ఫస్ట్ నేను ఆడోళ్ళని కొద్దిగా ఇంటరాక్ట్ ఎక్కువ చేయాలి. వాళ్ళు కూడా ఇప్పుడు మోటివేట్ చేయడం, ఇంటరాక్ట్ చేయడం వాళ్ళతోని.
ఈ వాళ్ళు అభివృద్ధి పనుల గురించి ఏమైనా ప్లాన్ వేసిండ్రా మేడం?
చెప్పినా కదా ఇప్పుడే, నాకు ఫస్ట్ ఇంపార్టెంట్ అదే కబ్రిస్తాన్, శ్మశాన వాటిక, రోడ్లు, వాటర్, ఇవి మెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవి అయినాక ఇంకా వేరే ఉంటే మెల్లమెల్లగా సాల్వ్ చేసుకుంటూ వస్తా.
Thank you thank
రాష్ట్రం లోపల జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈరోజు వికారాబాద్ జిల్లా లోపల, వికారాబాద్ కాన్స్టిట్యున్సీ లోపల పదిహేడు మున్సి వికారాబాద్ మున్సిపాలిటీ లోపల పదిహేడవ వార్డు నుంచి ఈ పదిహేడవ వార్డు ప్రజల యొక్క అదృష్టం అనుకోవాలి. ఈ అదృష్టం ప్రకారంగా వికారాబాద్ మున్సిపల్ లోపల ముప్పై నాలుగు వార్డుల లోపల ఈ రాజీవ్ గాంధీ నగర్ కాలనీ యొక్క వార్డు అదృష్టవంతులు ప్రజలందరూ. ఎందుకంటే ఏదైతే క్యాండిడేట్ నిలబడ్డారో మన అదృష్టం కొద్దీ ఆమె స్పీకర్ గారి కుమార్తె కౌన్సిలర్గా మన ప్రజలంతా రాజీవ్ గాంధీ నగర్ ప్రజలందరూ ఒక కౌన్సిలర్కు ఎన్నిక చేస్తే ఓట్లేసి తొంభై తొమ్మిది శాతం ఓట్లేసి కౌన్సిలర్గా గెలిపిస్తే ఆమె కాబోయే మార్కెట్ మా మున్సిపల్ చైర్మన్. మరి మన స్పీకర్ గారి కుమార్తె అయిన తర్వాత అభివృద్ధి పనుల గురించి అడిగే అవసరం లేదు. ప్రజలకు మీరు చెప్పినట్టు మహిళలకు కానీ యూత్కు కానీ, యూత్ అమ్మాయిలకే కాకుండా యూత్ అబ్బాయిలకు అందరికీ ఇక్కడ వికారం మన పదిహేడవ వార్డు లోపల మన జనరల్ హాస్పిటల్ ఉంది, మెడికల్ కాలేజ్ ఉంది, టూరిజం ఉంది. నేను నేను కూడా విన్నవిస్తున్నాను మా ప్రజలకు అందరికీ, రాజీవ్ గాంధీ నగర్ పిల్లలు ప్రతి ఒక్క అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళకి అందరికీ ఉపాధి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మా కౌన్సిలర్ అయిన తర్వాత, చైర్మన్ అయిన తర్వాత ఆమె చెప్పిన తర్వాత కానీ సమస్యనే ఉండదు. ముఖ్యమంత్రి తర్వాత సెకండ్ ముఖ్యమంత్రి స్పీకర్ గారు, స్పీకర్ గారు కుమార్తె, ఆ కౌన్సిలర్ తన బిడ్డ అన్న ఇక్కడ కష్ట నష్టాల గురించి, ఇక్కడ వర్క్ డెవలప్మెంట్ గురించి అడిగిన తర్వాత కాని సమస్య లేదు. ఇంకొకటి బ్రదర్ గారు బ్రదర్ చెప్పినట్టు అపోజిషన్ వాళ్ళు చెప్తున్న మాట మీరు అడిగినారు, అది నూటికి నూరు పాలు తప్పు. ఏంటంటే మీరు స్థానికంగా ఉంటారా? స్థానికంగా ఉంటే కౌన్సిలర్కు కౌన్సిలర్ ఇక్కడ ఉంటే ఈ కౌన్సిలర్కు మేము అడగొచ్చు, కానీ ఆమె ఎక్కడ ఉంటుంది అని అడుగుడు అని అడుగు ఏదో అపోజిషన్ వాళ్ళు మాట్లాడుతుంటే అది నూటికి నూరు పాలు తప్పు. ఆమె హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మా వారానికి మూడు సార్లు మూడు దినాలు ఇక్కడ ఉంటామన్నారు. కరెంటు పోతే కరెంటు మేము ఎవరిని అడగాలి అని అంటున్నారు. మేము ఆ నాలెడ్జ్లో మేము వచ్చింది మీరు అడిగారు. కరెంటు పోతే ఎవరైతే వేరే క్యాండిడేట్ ఎవడన్నా అడిగితే ఆ కరెంటు పోయింది సార్ నువ్వు చెప్పమంటే వాళ్ళు కరెంట్ వాడు ఫోన్ లేపుడు కష్టం. వా ఆ ఎవరైతే చెప్పిండో వాడు అవతల ఆఫీసర్లకు చెప్తే వాళ్ళు ఫోన్ లేపడం కష్టము, ఈయన చెప్పినందుకు వాళ్ళు పని చేయడం కష్టము. అయితే మా క్యాండిడేట్ గెలిపిస్తే ఇషారా మీద కరెంటు పోతే కరెంటు కాదు, ట్రాన్స్ఫారం వస్తుంది, వీటికి ట్రాన్స్ఫారం ఏర్పాటు చేస్తారు. కౌన్సిలర్ ఒక స్పీకర్ గారు అయినటువంటి బిడ్డే కుమార్తె ఆమె చైర్మన్ అయిన తర్వాత కాని పని సమస్యనే లేదు. అపోజిషన్ వాళ్ళు చెప్పే మాటలకు అసలు చిన్న చిట్టి అది ఏదంటే మాట్లాడుతున్నారో అది అసలు ఆ మాట సందర్భం లేదు. మాట్లాడి అసలు ఇక దొడ్డుగా చెప్పొద్దు. కానీ మా ప్రజలందరి తరఫు, మా అదృష్టం, మా ప్రజలందరి తరఫున నూటికి నూరు శాతం మీ అందరి పదిహేడవ వార్డు కౌన్సిల్ యొక్క ప్రజల తరఫున నేను అమ్మగారు మేడం గారికి కానీ అనన్య గారికి నేను మాటిస్తున్నాను, నూటికి నూరు పాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఓట్లేసి గిన్నీస్ బుక్లో ఎక్కాలి మనమంతా. గిన్నీస్ బుక్లో ఇంత గతంలో రాజు అనంతగిరి పేరున్నది, అపోజిషన్ వాళ్ళకి మూడు మూడే ఓట్లు పడుతుండే, మూడు రెండు ఓట్లు పడ్డ చరిత్ర ఉంది. కాబట్టి దయచేసి నేను రాజీవ్ గాంధీ నగర్ ప్రజలతోటి, ఓటర్లతోటి, మధు కాలనీ ఓటర్లతోటి <clears throat> మన వార్డు మొత్తం గంగారం ప్రజలతోటి కోరుతున్నాను. మేము మేము ఇప్పుడు నేనంటే వ్యక్తిగతంగా రాజీవ్ గాంధీ నగర్ ఎట్లా పేరు వచ్చింది, ఎవరు ప్లాట్ ఇప్పించారో, ఎయిటీ వన్లో ఉప సర్పంచ్ ఉన్నప్పుడు రెండు వందల ప్లాట్లు ఫ్రీ, ఒక్క పైసా ఖర్చు కాకుండా, మా ప్రజల ముందర నేను మాట్లాడుతున్నా, ఒక్క రూపాయి ఒక్క పైసా ఖర్చు కాకుండా రెండు వందల ప్లాట్లు ఇప్పించిన. ఇక్కడ కాలనీ డెవలప్మెంట్ చేసినాం, రాజీవ్ గాంధీ నగర్ పేరు పెట్టినాం. మా మా అనన్యగా అమ్మాయి వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కానీ శ్మశాన వాటిక గురించి మా ప్రజలు ఇప్పుడు అడుగుతున్నారు. నేను నిన్న మీటింగ్లోనే స్పీకర్ గారు, పెద్దలు స్పీకర్ గారు ముందర అయిన తర్వాత హఫీజ్ భాయ్ ఇది అయిపోయింది, ఇది అయిపోయిన తర్వాత తప్పకుండా శ్మశాన వాటిక కానీ, ఖబ్రస్థాన్ కానీ, నీటి వసతులు కానీ అన్ని ఏర్పాటు చేస్తారు. అది అడిగే సమస్య లేదు. మీరు దయచేసి నేను నా తరఫున, మీ అందరి తరఫున నేను కూడా వాగ్దానం చేస్తున్నా, మేము ఎవరి మాట వినకుండా అనవసరంగా మీ ఒక్క ఓటు గిట్ట వేస్తే అది చెత్త కుండీలా కాలువల పడినట్టే. ఇంతమంది ఇవాళ చూసిరా, వెయ్యి మందితోటి ఇవాళ మధు కాలనీ కానీ, రాజీవ్ నగర్ కాలనీ కానీ వెయ్యి మందితో క్యాన్వేజింగ్ జరుగుతుంది. ఇల్లు ఇల్లు నుంచి అందరు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి వారికి నేను అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. రేపు పది పదకొండో తారీఖు నాడు పోలింగ్ నాడు మీరు అందరూ ప్రతి ఒక్కరు ఎక్కడ తన తన బయట ఓటర్స్ బయట ఉంటే కూడా వాళ్ళని పిలిపించి చేపించి నూటికి నూరు శాతం కాంగ్రెస్ ఓటు పార్టీకి ఓటు వేసేటట్టు ఏర్పాటు చేయాలని మనం చేస్తున్నాం.